ఫోరెన్సిక్ టీం రమ్మని చెప్పండి.
మళ్ళీ వాడేనా
అనుకుంటున్నాను sir.
Hello.
Hello sir, Amalapuram SI.
తెలిసింది. ఎవిడెన్స్ ఏమైనా దొరికాయా?
ఇంకా ఏం దొరకలేదు సార్. డీటెయిల్గా ఎంక్వైరీ చేసి.
ఆపవయ్యా. ఈ నెలలోనేది రెండవది. ఫస్ట్ మర్డర్ కేసుకు సంబంధించి ఒక్క క్లూ కూడా దొరకలేదు. అప్పుడే రెండోది కూడానా?
లేదు సార్, 1 వీక్ టైం ఇస్తే.
ఇంకో బాడీ రికవర్ చేసుకుంటావా?
సార్.
ఒక పక్క గవర్నమెంట్, ఇంకో పక్క మీడియా. ఏం ఆన్సర్ చెప్పాలయ్యా? ఈ కేసుకు సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ తీసుకుని హెడ్ ఆఫీస్కి వచ్చేయండి. ఏం చేయాలో నాకు తెలుసు.
Okay sir.
జిల్లాలో జరుగుతున్న వరుస హత్యలను దృష్టిలో పెట్టుకుని ఈ హత్యల వెనుకున్న కుట్రదారులను పట్టుకోవడానికి హోమ్ మినిస్టర్ గారితో మాట్లాడి ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ని నియమించడం జరిగింది.
ఈడేంటి మనకనే ముందే వచ్చాడు?
ఏమన్నా
అందరూ టెస్ట్కి బాగా ప్రిపేర్ అయ్యారా? రే, మీరు ఈ క్లాసే, నాకు తెలుసు, మీరు వచ్చి కూర్చోండి.
అందుకే క్లాస్కి రావద్దని చెప్పేది ఈయన సావు.
ఏ చిత్ర, కొంచెం చూపించచ్చుగా.
చూపించచ్చు.
అబ్బో. ఏ
రేయ్, ఏమైనా వస్తే చూపించచ్చు కదా.
నిద్రపోవడం వచ్చు, పడుకొని చూపించేదే.
Sin theta plus cos theta.
ఏంట్రా ఇది?
అదే చిత్తు కాదు సార్, రోడ్డు మీద పడి ఉంటే స్వచ్ఛ భారత్ లోపల తీసుకొచ్చా. వద్దంటే చెప్పండి, పడేస్తాను. అడిషనల్.
Additional you require. ఏం రాసావని? ఏం రాసావని? ఏం రాసావు?
నాకేం రాదు, నన్ను అడక్కు.
లాస్ట్ 2 డేస్ ఎందుకు అబ్సెంట్ అయ్యాడు అడుగు.
రేయ్, 2 డేస్ అంటే ఎందుకు అబ్సెంట్ అయ్యారా?
చిన్న పని మీద విజయవాడ వెళ్ళా.
ఏదో పనుండి విజయవాడ వెళ్ళాడంట.
పోలీస్ హత్యల గురించి వీడెందుకు చదువుతున్నాడు?
పనైపోయింది బాబు, భోజనం కూడా రెడీ చేశాను.
సరే వెళ్ళు. అన్నం తింటావమ్మా? తీసుకొస్తాను.
గత కొన్ని రోజులుగా జరుగుతున్న వరుస పోలీస్ హత్యల కేసు అటు ప్రజలకు ఇటు పోలీస్ డిపార్ట్మెంట్ కు తలనొప్పిగా మారింది. జరిగిన రెండు మర్డర్లకి సంబంధించి ఇప్పటికీ ఎటువంటి ప్రోగ్రెస్ లేకపోవడంతో ఈ కేసు ఇన్వెస్టిగేషన్ బాధ్యతలు స్పెషల్ ఆఫీసర్ షర్మిలా మిశ్రాకి అప్పగించామని కమిషనర్ ప్రభాకర్ రావు తెలిపారు.
ఇంట్రొడక్షన్స్ అనవసరం, స్ట్రైట్ టు the point. ఇప్పటివరకు ఈ కేసులో పెక్యులర్ గా ఉన్నట్టు ఏదైనా అనిపించిందా?
చనిపోయిన ఇద్దరు పోలీసులే మేడం.
సూపర్, వెళ్ళి టీ తీసుకురా. ఇంకా?
ఇద్దరిని ఉరి తీశాడు ma'am.
Exactly. Were you able to sense anything?
అది చంపేసిన తర్వాత ఉరి తీశాడు మ్యామ్.
అవును, మర్డర్ చేసిన ప్లేస్ వేరు, మనకి బాడీ దొరికిన ప్లేస్ వేరు. ఫస్ట్ మర్డర్ చేశాక బాడీని ఒక రాయి కట్టి వాటర్లో వేస్తే మిస్సింగ్ కేసులు పోయేది. But he didn't do that. Second బాడీని కన్స్ట్రక్షన్ సైట్లోనే ఏ ఫౌండేషన్ వేసే చోట్లోనో కాంక్రీట్లో వేస్తే బయటికి కూడా రాదు. But he chose to hang both the body. వాడు ఏదో కమ్యూనికేట్ చేస్తున్నాడు and is doing it on purpose. We need to crack it. కావాలని చంపుతున్నాడా, కనిపించిన వాళ్ళని చంపుతున్నాడా? మన రికార్డ్స్ చెక్ చేసి చనిపోయిన వాళ్ళిద్దరూ ఏదైనా స్టేషన్లో కలిసి వర్క్ చేశారేమో చూడండి. నాకు వాళ్ళ ఫ్యామిలీ హిస్టరీ దగ్గర నుండి ఫోన్ కాల్ డీటెయిల్స్ వరకు మొత్తం కావాలి.
Okay ma'am.
Ram Jethmalani అంత లాయర్ అవుతానని మా నాన్న అనుకుంటున్నాడు. కనీసం చెట్టు కింద ప్లీడర్.
ఏంట్రా మొన్న పిలిస్తే పలకలేదే?
ఎరా, వాడేమైనా సాయిబాబా అనుకుంటున్నా? నువ్వు ఇక్కడ కాకినాడ నుంచి స్వామీజీ అంటే వాడు అక్కడ విజయవాడ నుంచి శిష్య అనడానికి.
విజయవాడ ఏంటి, మొన్న అమలాపురంలో కనిపిస్తే.
యారా విజయవాడ అన్నావు కదరా.
వాడు ఎవడిని చూసాడు అనుకుంటున్నాడు.
ఏ పక్కనే చూయించుకో.
భాష, ఒకసారి ఫైనల్ ఇయర్ అటెండెన్స్ రిజిస్టర్ ఇవ్వా.
అటెండెన్స్ చూసుకోవాలంటే 200, వేసుకోవాలంటే 500. 1000 అంటే మీ ఇంటర్ అటెండెన్స్ రిజిస్టర్ కూడా తీసుకొచ్చేస్తా.
ఫస్ట్ మర్డర్ జరిగినప్పుడు కూడా యాబ్సెంట్ ఉందేంటి?
నువ్వేంటి ఇక్కడ?
అది తెలుసుకుందామని వచ్చా.
తెలుసుకోవడానికి ఏముంది, మేము ఇక్కడే ఉంటాం అంతే.
నీకు చెప్పడం ఇష్టం లేదో, నేనంటే ఇష్టం లేదో నాకు తెలీదు. చిన్నప్పటి నుండి కలిసి పెరిగాం. ఏం జరిగిందో ఎవరికి తెలియదు. 12 సంవత్సరాల తర్వాత మళ్ళీ కనిపించావు. కనిపించిన దగ్గర నుండి అవాయిడ్ చేస్తున్నావు. చిన్నప్పుడు నువ్వంటే ఎంత ఇష్టమో ఇప్పుడు అంతే ఇష్టం. నీకెప్పుడు ఏం కావాలన్నా చెప్పు. I'll be happy to help you.
Victims ఇద్దరి బాడీస్ మీద ఉన్న వూండ్స్ ప్రకారం చూస్తే ఆ యాంగిల్లో పొడవాలంటే డెఫినెట్లీ వాడు లెఫ్ట్ హ్యాండెడ్ అయి ఉండాలి. చంపిన దగ్గర కాకుండా బాడీని చాలా దూరం తీసుకెళ్లి హ్యాంగ్ చేశాడు. He must be young and strong.
అయితే ఆడు ఖచ్చితంగా బాడీ బిల్డర్ అయి ఉంటాడు మేడం. వెళ్ళి జిమ్లో ఎతికేద్దాం.
వెళ్ళి స్ట్రాంగ్ టీ తీసుకురా. ఊరి బయట ఒంటరిగా వెళ్తున్న టైంలో అటాక్ చేసి చంపాడంటే వాడు డెఫినెట్లీ విక్టిమ్స్ మూవ్మెంట్స్ ని బాగా స్టడీ చేసుంటాడు. ఆ రెండు మర్డర్స్ కి సంబంధించిన డీటెయిల్స్ చూస్తే అది మనకు క్లియర్ గా అర్థమవుతుంది. మీరిద్దరూ మర్డర్స్ జరిగిన ప్లేసెస్కి వెళ్ళండి. మర్డర్స్ జరిగిన 2-3 డేస్ ముందు పోలీస్ స్టేషన్ దగ్గర కానీ లేక ఇంటి దగ్గర కానీ ఎవరైనా కొత్త వాళ్ళు సస్పిషియస్ గా కనిపించారేమో కనుక్కోండి. రెండు మర్డర్స్ చేసి ఒక్క క్లూ కూడా దొరకకుండా జాగ్రత్త పడ్డాడంటే he is very clever. వాడు థర్డ్ క్రైమ్ చేసే లోపే we have to catch him.